రాయచోటిలో ఎన్డీఏ కూటమి తరపున మండిపల్లి ఆఫీసు నందు ప్రెస్ మీట్ పెట్టడం జరిగినది. ఈరోజు ముఖ్య ఈరోజు మా పెద్దవాళ్ళందరూ చెప్పడం జరిగింది. ముఖ్య రెండే రెండు విషయాలు మీకు తెలియజేస్తాను. రాయచోటి ఎమ్మెల్యే శ్రీకాంత్ గురించి. ఆయన బీజేపీ, జనసేన, టీడీపీ ఈ మూడు పార్టీలు కలిసినందుకు నేను విజయం సాధించేస్తాను, ముప్పై వేల మెజారిటీతో అని చెప్పి పైన అవాకు చవాకులు పేల్చుకుంటూ వాళ్ళ యొక్క సభ్యుల ద్వారా చెప్పుకుంటున్నాడు. నీకు నిజంగా శ్రీకాంత్ రెడ్డి గారు మీకు సవాల్ అవుతున్నారు రామ్ మండిపల్లి రామప్రసాద్ తరపున, మీకు నిజంగా మీరు కుల రాజకీయాల మీద కాకుండా నిజాయితీగా నేను ప్రజలకు సర్వీస్ చేశాను అని చెప్పి మీరు ఓటు అడగండి, అప్పుడు మేము మాట్లాడిన. కానీ అనవసరంగా బీజేపీ వాళ్ళతో పొత్తు పెట్టుకునింది ముస్లింలకు హిందువులకు బీజేపీ ముస్లింలకు ఆపోజిట్ అని చెప్పి బయట అవాకు చవాకులు పేలుస్తున్నారు. ఏ పొద్దే కానీ భారతీయ జనతా పార్టీ రెండు వేల పద్నాలుగులో కూడా ఇదే కూటమినే పొత్తులో ఉండింది. ఆ పొత్తు కానీ చంద్రబాబు నాయుడు ఏ రోజైనా సరే ఏ ముస్లింలకు కానీ ఏమైనా క్రిస్టియన్స్ కానీ ఏ రోజైనా ఏ హానైనా జరిగిందా? అనవసరంగా ఏదో మండిపల్లి రాంప్రసాద్ గెలిచిపోతాడు కాబట్టి భయం తట్టుకొని ఈ బుద్ధి ఏదో విధంగా ఈ మనిషి ఉంటే నాకు భయం రా అనే ఉద్దేశంతో చుట్టుపక్కల నాయకులందరినీ కూడా ఏదో కలుపుకుంటూ పోతున్నావు. ఏ రోజైనా నీ పక్కన బీసీ నాయకుని ఏ రోజైనా ఇట్లా పక్కన కూర్చోబెట్టుకొని ప్రెస్ మీట్ పెట్టిన చరిత్ర ఇదా? అదే మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు ఏ రోజైనా సరే ఎప్పుడు కూడా ఎస్సీలు ఎస్టీలు ముందు పెట్టుకొని వాళ్ళకి నిత్య అందుకు ఉన్నా లేకపోయినా ఉన్న కాడికి చిరునవ్వుతూ మాట్లాడుతూ దగ్గర తీసుకున్న వ్యక్తి. ఈరోజు ఆ ఏ ఊరికి వెళ్ళినా కూడా ఘనస్వాగతం, సొంత వాళ్ళ గ్రామ ప్రజల్లో సొంత డబ్బులతో పిలుచుకొని రానా మా ఊరికన్నా, మా ఇంట్లో తినున్నా, టీ తాగునా అంటున్నారు. ఈరోజు మీరు ప్రచారం చేస్తుంటే ఎంతమంది ఉన్నారు? ఐదు మంది ఉన్నారు. ఇక్కడే మీ మీ ఆలోచన గుర్తుపెట్టుకోవాలా. మీరు ఎక్కడ పోయినా మీ ఎంతసేపు కూడా మీ పేరు చెప్పుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారి పేరు లేదంటే ఇంకోరి పేరు చెప్పుకుని ఓటు అడుగుతున్నారు మీరు. కానీ ఏ రోజు కూడా మండిపల్లి రాంప్రసాద్ మండిపల్లి రాంప్రసాద్కి ఒక పేరు బ్రాండ్ ఉంది. నేను మండిపల్లి రాంప్రసాద్, నేను రాముడు అంటే పేరుతోనే ఆయన ఓటు అడుగుతున్నాడు, ఆ విధంగానే వెళ్తున్నాడు. కాబట్టి ఈ బుద్ధు రాయచోటిలో భారీ మెజార్టీతో నేను రామ్ మండిపల్లి రాంప్రసాద్ గెలుస్తున్నానని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాను. అలానే మూడు వేల కోట్లు రాయచోటి అభివృద్ధి అన్నారు. ఆ మూడు వేల కోట్ల అభివృద్ధి ఎక్కడెక్కడ అభివృద్ధి చేసే వస్తుంది శ్వేతపత్రం రిలీజ్ చేయమని దాదాపు లేదంటే మేము గత సంవత్సరం నుంచి అడుగుతూనే ఉన్నాము. ఇంతవరకు మీరు శ్వేతపత్రం రిలీజ్ చేయలేదు ఇంతవరకు. అలానే మీ యొక్క రెండు వేల తొమ్మిది నుంచి ఇంతవరకు మీరు రాయచోటి ఎమ్మెల్యే ఏ ఒక్కరోజైనా సరే రాయచోటి శ్మశాన ఏ గ్రామానికి ఒక శ్మశాన వాటిక కట్టమని చెప్పి కేంద్రం ఎప్పటి నుంచి జీవో ఇచ్చింది. ఎన్నోసార్లు రా రాష్ట్ర పార్టీల గురించి కూడా ఎన్నోసార్లు చెప్పినారు. ఏ రోజైనా మీకు రాయచోటి పక్కనే ఉన్న మీ ఆఫీస్కి వెనపక్క ఉన్న శ్మశాన వాటికను కబ్జా చేయడం స్టార్ట్ చేశారు మీరు. ఆ రోడ్డు కూడా ఎన్నో దానికి ఎన్నెన్నో మాటలు చెప్పి అది అది ఇది ఏదో చెప్పారు. ఈ రోజుకైనా సరే శ్మశాన వాటికను నిజంగా దాన్ని మట్టి లేపి శ్మశాన హిందూ శ్మశాన వాటిక అని చెప్పి ఏ రోజైనా మీరు దానికోసం ఒక రోజున ప్రెస్ మీట్ పెట్టి నేను శ్మశాన వాటికి నేను నేనున్నాను, ప్రతి హిందువులకు కానీ మైనార్టీలకు కానీ లేకుంటే క్రిస్టియన్స్ కానీ సపరేట్గా మీ శ్మశాన వాటికి సపరేట్ పెట్టాను, మేము ఖచ్చితంగా ఇబ్బందులు లేకుండా చూస్తానని చెప్పి ఏ రోజు మీరు చెప్పారా? ఈ బుద్ధి ఏ మొహం పెట్టుకుని మీరు ఓట్లు అడగని వస్తున్నారు నాకు అర్థం కావడంలే. నేను ఫస్ట్ పేదవాళ్ళు ప్రతి గ్రామంలో పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళు కనీసము చనిపోయిన వాళ్ళు వేసుకోవాలంటే ఎక్కడ ప్లేస్ లేక ఇబ్బంది పడుతున్నారు. కనీసం మీరు నిజంగా ఈ యొక్క రెండు వేల తొమ్మిది నుంచి వరకు మీరు ఎమ్మెల్యేగా ఉన్న కనీసం నేను ఇది చేశానని చెప్పడానికన్నా నోరు ఉందాయా మీకు?
ఈ బుద్ధి వచ్చి ఏదో ఈ బుద్ధి మండిపల్లి రాంప్రసాద్ మీద లేనిపోయిన అభాండాలు బయట వేసుకుంటా చెప్పుకుంటా పోతున్నావు. చెప్పుకోవడానికి కొంచెం నీ పేరు చెప్పుకో అడగాలి కానీ ఏ బుద్ధి అని మీ ఇప్పుడు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు రాంప్రసాద్ రెడ్డి గారు, మీ పేరు కనీసం చెప్పడానికి ఆయన నోరు రావడంలే. అసలు చెప్పుకుని మీ పేరు ఏంది అని ఓన్లీ జగన్మోహన్ రెడ్డి పేరు మాట్లాడుతాం. కానీ మీరు నిద్ర లేచిన దాని నుంచి మండిపల్లి రాంప్రసాద్ అంటే నాకు ఏడ నేను ఓటమి ఏడ ఓడిపోతానని చెప్పేసి ఆ ప్రత్యర్థులందరినీ కూడా నువ్వు నా పార్టీ చేరు నా పార్టీ చేరు అడుగుతున్నావు తప్ప ఏ రోజైనా సరే నేను నేను నాది పక్కా నేను గెలుపు అని చెప్పి చెప్పుకునే చరిత్ర మీది ఉందా? మరీ చెప్తున్నాం, భారీ మెజార్టీతో రాయచోటిలో మండిపల్లి రాంప్రసాద్ని గెలిపిస్తున్నాం. మీరు మీరు కాలంటే చూసుకొని ముప్పై ఐదు వేల మెజార్టీతో రాయచోటిలో బీసీలు ఎస్సీలు మొత్తం మండిపల్లి రాంప్రసాద్ పక్కనే ఉన్నారని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, దీని వెనక ఎన్డీఏ కూటమి మీద జనసేన బీజేపీ కలిసికట్టుగా ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇచ్చి ఆయన గెలుపు కోసం కృషి చేస్తామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, రాయచోటి మండిపల్లి అభ్యర్థికి సైకిల్ గుర్తు ఓటేసి, ఎంపీ అభ్యర్థికి గల నల్లారి కిరణ్ కుమార్ రెడ్డికి కమల గుర్తు ఓటేసి పార్లమెంట్లో అత్యధిక మెజార్టీ గెలిపించి మేము చూపిస్తామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎన్డీఏ కూటమికి, ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు, ఇక్కడ గ్రామ ప్రజలకు, అలా అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.